శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉపాసనా ధర్మమునకు నా సంబంధము ఉండుటచే అది నాకు చాలా ప్రియమైనది. పరమ కళ్యాణ రూపమైన మత్ప్రాప్తికి అవినాశి అయిన ఉపాయము కూడా. దీనిని పొందుటకు అనుకూలమైన దశను పొంది శ్రద్ధతో అనుష్ఠానము చేయని వారు నన్ను పొందకుండగానే మృత్యురూపమైన సంసార చక్రమున పడుచున్నారని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. ఇప్పుడు సమస్త ప్రాణులకు ప్రాప్తుడనైన నా యొక్క మహిమ గురించి వినుము అని అర్జునునికి కృష్ణుడు బోధిస్తున్నాడు. అవ్యక్త స్వరూపముననున్న నేను ఈ సమస్త జగత్తున వ్యాపించి ఉన్నాను. కావున సమస్త ప్రాణులు నాయందున్నవి, కానీ నేను వాటికి ఆధీనమై మాత్రము లేను. ఈ చేతనాచేతనాత్మకమైన సమస్త ప్రపంచమును అవ్యక్త రూపమైన నేనే వ్యాపించియున్నాను. అనగా ఈ ప్రపంచమును రక్షించుటకై నియమించుటకై స్వామిగా వ్యాపించి ఉన్నానని భావము. ఈ విషయమే అంతర్యామి బ్రాహ్మణమున భూమిపై ఉన్నవాడు భూమికే తెలియడు అని ఆత్మలో ఉన్న ఆత్మ గుర్తించదు అని చేతనాచేతన పదార్థములకు కనపడకుండా అంతర్యామిగా ఉన్నట్లు కనిపించుచున్నది. అందువల్లనే సమస్త ప్రాణులు అంతర్యామినైన నాయందు ఉన్నాయి. ఈ విషయమునే భూమిని శరీరముగా కలవాడు భూమియందుండి దానిని నియమించుచున్నాడని, ఆత్మయే శరీరముగా కల పరమాత్మ ఆత్మయందుండి దానిని నియమించుచున్నాడని, చేతనాచేతనములు అతనికి శరీరమని ఉపనిషత్తులు తెలుపుచున్నవి. ఆ చేతనాచేతనుల స్థితి నియమనము అతనికి ఆధీనముగా ఉన్నట్లు తెలుపుచున్నందువలన నేను ఆ చేతనాచేతనములకు ఆధీనుడను కానని, నేను ఆ చేతనాచేతనములందున్నా నాకు వాటి వలన ఎటువంటి మేలు కలుగదని చెప్పుచున్నాడు. నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్నచ్చ భూతస్థః మమాత్మా భూతభావనః. అర్జున, నేను ప్రాణులను సృష్టించుచున్నాను. వాటి యందు నేను లేను, అవి నాయందు లేవు. ఇదే ఈశ్వర సంబంధమైన యోగము.
భూతభావన అనగా నా మనస్సే. కుండలందు నీరున్నట్లు నేను ప్రాణులందు నా సంకల్పము చేతనే ఉన్నాను. నా యోగము ఎక్కడా కూడా ఉండదు, నాకు మాత్రమే ఉండును. అట్టి నా యోగమును చూచి ఆశ్చర్యపడుదువు. ఈ యోగమెట్లుండుననగా నేను సమస్త ప్రాణులను భరింతును, వాటి వల్ల నాకెట్టి ఉపయోగము లేదు. నా ఆత్మయే, నా మనస్సే భూతభావనము. అనగా నా సంకల్పము వలననే నేను సమస్త భూతములను భరించుచూ నియమించుచున్నాను. ఈ సమస్త ప్రపంచము తన సంకల్పానికి ఆధీనమై నడుచుచున్నది అను విషయమున ఉదాహరణను చూపించుచున్నారు. వాయువు ఆకాశములో ఉండి సర్వత్రా సంచరించుచున్నట్లే సమస్త ప్రాణులు నాయందు ఉన్నవి. ఆధారమేమీ లేని ఆకాశమున ఉన్న గొప్ప వాయువు అన్ని వైపులకు ప్రసరించుచున్నది. ఆ వాయువునకు కూడా ఆధారమేమీయూ లేక నాపై ఆధారపడి ఉన్నట్లు తెలుసుకొనవలెను. అట్లే సమస్త ప్రాణులు వాటికి కనిపించని నాయందుండి నాపై ఆధారపడి ఉన్నట్లు తెలుసుకొనవలెను. వేదవేత్తలు ఇట్లందురు: మేఘోత్పత్తి, సముద్రము సీమ దాటాక ఉండుట, చంద్రుని వృద్ధి క్షయములు, వాయువు యొక్క చాంచల్యము, మెరుపు మెరియుట, సూర్యుని గతి, ఇవన్నీయు శ్రీ మహావిష్ణువు యొక్క మహిమ వల్లనే జరుగుచున్నవి. ఇవి శ్రీ మహావిష్ణువు యొక్క కార్యములు అనితర సాధ్యములు, చాలా ఆశ్చర్యము కలిగించునవి అని అందురు. వేదములు కూడా గార్గి, ఈ అక్షర పరబ్రహ్మము యొక్క శాసనమున సూర్యచంద్రులున్నారని, అతని భయము వల్లనే వాయువు వీచును, అతని భయము వల్లనే సూర్యుడు ఉదయించుచున్నాడు, అతని భయము వల్లనే అగ్ని, ఇంద్రుడు, మృత్యువు తమ పనులు చేయుచున్నవి అని పరమాత్మ యొక్క మహత్తు ఇతరుల యొక్క సహాయమును ఏమాత్రము ఆపేక్షించని భగవంతుని యొక్క సంకల్పము వల్లనే సమస్త ప్రాణులు తమ తమ కార్యములను చేసుకొనుచున్నవి. ఆ సంకల్పము వల్లనే ప్రాణులు పుట్టుచున్నవి, గిట్టుచున్నవని చెప్పుచున్నాడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani, రామానుజదాసి.